నాకు ఎత్తైన కోటవు నీవే, నన్ను కాపాడు కేడెము.
ఈ సమయంలో ప్రభు బల్ల సహవాసానికి వెళ్ళే ముందుగా మన జీవితాలను పరీక్షించుకోవాలి. ఎలాగా ఏమైనా బలహీనతలు ఉన్నాయేమో, ఈ వారంలో ఏమైనా తప్పులు చేశానేమో అని పరీక్షించుకోవాలి. దేవుడు మనకు వాక్యం ఎందుకు ఇచ్చాడనగా పరీక్షించుకోవడానికి. దేవుని వాక్యం అద్దం లాంటిది. దేవుని వాక్యం అద్దం కాబట్టి ఈ పరిశుద్ధత బయటి ప్రపంచంలో మనం చూడం. ఎంతటి పరిశుద్ధత అంటే అబద్ధాలు ఆడకూడదు, మోసాలు చేయకూడదు, మోహచూపు చూడకూడదు, ఇలా ఎన్నో విషయాలు. చివరికి సినిమాలు కూడా చూడకూడదు, ఎందుకంటే అల్లరితో కూడిన ఆటపాటలు కాబట్టి అవి చూడకూడదు. అంటే ఇన్ని విధాలుగా ఖండిస్తుంది బైబిల్. అందుకే బైబిల్ గ్రంథాన్ని రెండంచులు కలిగిన ఖడ్గం, హెబ్రీ 4:12 ప్రకారం రెండంచులు కలిగిన ఖడ్గం. అది మాత్రమే కాదు, ప్రకటన 1:14లో అక్కడ వాడైనా రెండంచులు కలిగిన వాడు చెప్పే సంగతులు ఏమిటనగా అంటాడు. ఇలా అంటే ఎంత శాసిస్తుంది, ఎంత పరిశుద్ధపరుస్తుంది దేవుని వాక్యం. ప్రియులరా, కనుకనే పరిశుద్ధత అవసరం. పరిశుద్ధత లేకుండా దేవుని రాజ్యంలో ఎవరు ప్రవేశించరు. ఈ పరిశుద్ధతలో మనం అభివృద్ధి కావాలంటే దేవునితో సహవాసం, సంఘంతో సహవాసం, ఆదివారం ఆరాధనలో పాల్గొనుట, ఇలా చాలా ఉన్నాయి. ఆదివారం వచ్చినప్పుడు ఇంట్లో ఉంటే కాదు, ఉండకూడదు. మందిరానికి రావాలి, సహవాసానికి రావాలి. ప్రియులరా, పరిశుద్ధత. ఒకళ్ళు చనిపోయారు, ఆ బాడీని ముట్టుకోవడం జరిగింది కాబట్టి పస్కాలో పాలు పంపులు పొందొచ్చా పొందకూడదా ప్రశ్న. సంఖ్యాకాండం 9వ అధ్యాయం 6వ వచనం. సంఖ్యాకాండం 9వ అధ్యాయం 6వ వచనం.
కొందరు నరశవమును ముట్టుట వలన
కొందరు నర శవమును ముట్టుట వలన అపవిత్రులై ఆ దినమున పస్కా పండుగను ఆచరింపలేకపోయిరి.
అపవిత్రులై ఆ దినమున పస్కా పండుగ ఆచరింపలేకపోయి.
ఏంటట? నరశవాన్ని ముట్టుట ద్వారా పస్కాను ఆచరింపలేకపోయిరి. పాత నిబంధన గ్రంథమైన కొత్త నిబంధన గ్రంథమైన ఒకటే.
అంటే అపవిత్రమైనది అంటే బైబిల్ ఏం చెబుతుందంటే, ఏదైతే మనము పొల్యూషన్ ఉన్నదో దాన్ని అపవిత్రం అనుకుంటే it is not unholy, అది అపవిత్రమైంది కాదు, ఇంప్యూరిటీ కాదు. ప్రియులారా, యేసు ప్రభువు ఎన్ని గృహాలు దర్శించాడో, పేద గృహాలు దర్శించాడు, ధనవంతుల గృహాలు దర్శించాడు, వారితో కలిసి ఉన్నాడు. ఇలాంటి సందర్భాలు మనం చూస్తున్నాం, చాలా చూస్తాం మన యొక్క యేసుప్రభు వారి యొక్క జీవితంలో. ఇప్పుడు నరశవాన్ని ముట్టాడంట, కాబట్టి పస్కాలో పాల్గొనలేదంట, ఆచరించలేదంట. ఇది ఒక జడ్జిమెంట్ దగ్గరికి వచ్చింది. ఏం చెప్తాం, ఏం చెప్పాలి? 9-10 వచనాలు చూడండి, దానికి జవాబు. అప్పుడు యెహోవా మోషేకి ఇలాగ సెలవిచ్చెను, నీవు ఇశ్రాయేలుతో ఇట్లనుము, మీలో కానీ మీ వంశములో కానీ ఒకడు శవమును ముట్టుట వలన అపవిత్రుడైనను దూర ప్రయాణం చేచుండినను అతడు యెహోవా పస్కా పండుగను ఆచరింపవలెను. అర్థమైందే? అంటే భౌతిక సంబంధమైనటువంటి అపవిత్రత కాదు. నేను ఒకసారి చెప్పాను, మళ్ళా చెప్తున్నాను. నేను ఆంధ్రాకి వెళ్ళినప్పుడు బస్సులో కూర్చుంటే ఒక సాధు వచ్చాడు. ఆయన కూర్చుంది. ఆయన కొన్ని విషయాలు టచ్ చేశాను. టచ్ చేసి ఆయన దగ్గర ఒక కర్ర ఉన్నది, పాము లాంటి కర్ర, అది పట్టుకున్నాను. ఆయన అన్నాడు, ఇది నువ్వు పట్టుకోకూడదు అన్నాడు. ఏమి అంటే దానికి పరిశుద్ధత ఉండాలి అన్నాడు. అందరూ పట్టుకోకూడదు, పరిశుద్ధత ఉండాలి అన్నాడు. ఏ పరిశుద్ధత అని అడిగి, భౌతిక సంబంధమైన పరిశుద్ధత అన్నాడు. స్నానం చేయాలి, ఇవన్నీ ఉండాలి, ఆ క్రమం ఉండాలి, అప్పుడు పట్టుకోవాలి. అంటే ఆంతరంగిక పరిశుద్ధత లేదా అని అడిగాను, దాని జవాబు లేదు. ప్రియులరా, ఎప్పుడు కూడా కొంతమంది అంటూ ఉంటారు, ఎందుకు ప్రార్థనకి రాలేదంటే నీళ్లు లేవు అని అంటూ ఉంటారు. అంటే వాళ్ళ అర్థం ఏంటంటే నీళ్లు ఉంటే స్నానం చేసి వస్తే మంచిది అని. దానికోసం మందిర సహవాసానికి దూరం కాకూడదు. అలా కూడా రావచ్చు, రాకూడదని ప్రభు చెప్పలే. పరీక్షలు ఉన్నాయనుకోండి, నీళ్ళు లేకపోతే మనం మానుకుంటామా? అట్లే పోయి పరీక్ష రాస్తాం.
మనం స్నానం చేయలేదని భోజనం అనుకుంటామా? భోజనం చేస్తాం. అంటే దేనికి ప్రాధాన్యత అంటే దేవుని వాక్యానికి, దేవుని మాటలకు, పరిశుద్ధతకు మనం ప్రాధాన్యత ఇవ్వాలి. కనుక మార్కు సువార్త 7వ అధ్యాయంలో కొంతమంది శిష్యులు ఏం చేశారట? అపవిత్రమైన చేతులతో భోజనం చేశారు. కంప్లైంట్ ఇచ్చారు. చదవండి. కంప్లైంట్ ఇచ్చారు. అక్కడ కంప్లైంట్ ఇచ్చారు. చదవండి. ఆయన శిష్యుల్లో కొందరు అపవిత్రమైన చేతులతో, అనగా కడగబడని చేతులతో భోజనం చేయుట చూసి ఏమన్నారు? పరిసయ్యులు ఆ యూదులందరూ పెద్దల పారంపాచార్యము చొప్పున చేతులు కడుక్కుంటేనే కానీ భోజనం చేయరు. అంటే చేతులు కడుక్కోవాలా భోజనం, అది క్రమమే మంచిదే. చేతులు కడుక్కోవడం మంచిదే, స్నానం చేయటం మంచిదే, ఇవన్నీ మంచిది కాదనిలే. కానీ దానికోసమై మనము అది అపవిత్రమైనదిగా ఎంచకూడదు. ప్రయాణం ఉన్నప్పుడు నీళ్ళు లేనప్పుడు ఏం చేస్తాం అంటే దేవుని వాక్యం నొక్కి చెప్పే మాట ఏంటంటే అంతరంగ హృదయం అన్నది మంచిది. సౌలు తప్పు చేశాడు, ఆజ్ఞలు పాటించలేదు. సమూయేలు అన్నాడు, మనుష్యులు బాహ్యాన్ని చూస్తారు కానీ దేవుడు అంతరంగ హృదయాన్ని చూస్తాడు. బలులు అర్పించుట కంటే, కొరివిన బలులు అర్పించుట కంటే ఆజ్ఞ గైకొనుట మేలు. ఆజ్ఞ గైకొనుట మేలు. బలులు అర్పించుట కంటే ఆజ్ఞ గైకొనుట మేలు. గమనించు, దేవుని ఆజ్ఞ ఇది. ఇది నా శరీరం, ఇది నా రక్తం అన్నది దేవుని ఆజ్ఞ. అందుకోసము నాకు మంచి డ్రెస్సు లేదు, నేను స్నానం చేయలేదు, కానుకకు డబ్బులు లేవు, ఇట్లాంటివి మనం చెప్పకూడదు. అడగాలి, దేవుణ్ణి అడగాల. కొన్ని కొన్ని సందర్భాల్లో దేవుడు అలాంటి అవి అడ్డు వచ్చినప్పుడు ఇవి మానుకోవద్దు అని బైబిల్ చెబుతుంది. నరశవాన్ని ముట్టి పస్కాలో పాలు పంపులు పొందలేదు. పస్కా అది సంవత్సరానికి ఒకసారి జరిగేటువంటి కార్యక్రమం. అది బైబిల్లో సంవత్సరానికి 7 సార్లు జరిగేటువంటి కార్యక్రమం, వరుసగా పులిని రొట్టెల పండుగ చేసే కార్యక్రమం. అయితే మనము సమయాన్ని బట్టి సిద్ధపాటు కలిగి దేవుని మందిరానికి మనము రావాలి. ప్రతి ఆదివారమున ప్రభు సహవాసంలో పాల్పంపులు పొందాలి. అలా ఉన్నట్లయితే ఆధ్యాత్మికముగా మనము దీవించబడగలము. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. అందరూ మోకరించండి.
నా శత్రువులు నన్ను తరుముచుండగా నా ఆత్మ నాలో కృంగెను.